అందరికీ నమస్కారం. ఫస్ట్ మీడియా మిత్రులందరికీ మా స్టార్ హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందువల్లంటే మనకి ఈ పాత సంవత్సరం దగ్గరలో ముగుస్తూ ఉంది, ఇరవై ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరులోకి ఎంటర్ అవ్వదలుచుకున్నాము, ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు. ఇందులో గత సంవత్సరంగా మేము చూసింది ఏంటంటే జబ్బులు ప్రతి అవయానికి అవయవానికి సంబంధించిన జబ్బులు పెరిగిపోతూ ఉన్నాయి. కనీసం పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ పెరుగుతూ ఉన్నాయి ఈ జబ్బులు. వీటన్నిటిని ప్రివెంటబుల్ డిసీజ్ అంటాము. అంటే మన చేతిలో ఉంది ఈ జబ్బు, మనకి రావడానికి అవకాశం ఉందా లేదా అనే దానికి వ్యాధి నిర్ధారణ ఉంటుంది. అదేవిధంగా జె జెనెటిక్స్ ద్వారా ఈ రావడానికి అవకాశం ఉందా లేదా తెలుసుకోవచ్చు. స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దయచేసి అందరూ, ముఖ్యంగా young people thirty to forty years మధ్యలో ఉన్న వాళ్ళు, ఈ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఎవరు జబ్బు రాదు అనే ప్రసక్తి లేదు, ఎవరికైనా రావచ్చు ఒకటి. రెండోది, సిమ్టమ్స్ ఉండాల్సిన అవసరం లేదు. ఏ ఏ పర్సన్ అయినా కానీ దాని తాలూకు జబ్బు తాలూకు వ్యాధి లక్షణాలు లేకుండానే వ్యాధి ఉండవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అనే విషయం. సిమ్టమ్స్ ఉండాల్సిన అవసరం లేదు. అవేర్నెస్ క్రియేట్ చేసుకుని there మా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి చోట జరుగుతుంది. హార్ట్ డిసీజ్ నుంచి కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ కానీ, లివర్ డిసీజెస్ కానీ, ఏవైనా కానీ దానికి సంబంధించి ఎలా ప్రివెంట్ చేయాలనేది ఎనఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇవాళ చూసినట్లయితే ముప్పై నుంచి నలభై ఏజ్ల్లో ఉండే వాళ్ళ జబ్బులు, అన్ని రకాల జబ్బులు, హార్ట్ అటాక్ ముఖ్యంగా, అదేవిధంగా హైపర్ టెన్షన్, బ్రెయిన్ స్ట్రోక్లు కానీ, క్యాన్సర్స్ కానీ చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా సెడెంటరీ లైఫ్ అంటే వ్యాయామం లేకుండా, ఇండిస్క్రిమినేట్ ఈటింగ్ అంటే ఏది పడితే అది జంక్ ఫుడ్ లాగా తినేసి, తర్వాత స్ట్రెస్ పెంచుకొని ఉద్యోగంలో కానివ్వండి, రిలేషన్షిప్స్లో కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, ముఖ్యమైన ఈ మూడు కారణాలు మీరు అర్థం చేసుకుని లైఫ్ని twenty twenty six I want to slow my life down. నేను ఇంకా ఎనభై ఏళ్ళ పైన బతకాలంటే నేను ఇవాళ కొంచెం స్లో అవ్వాలి, ఎక్సర్సైజ్ కొంచెం పెంచాలి, కానీ start with slow small targets పెట్టుకొని ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ అలా మొదలు పెట్టాం. అదేవిధంగా తగ్గించుకుంటాను, ఇంత తక్కువే తింటాను, స్లో. అగైన్ స్ట్రెస్ ఫైనాన్షియల్గా కూడా నేను కొంచెం స్లో అవుతాను. ఇలాగా be slow, become a healer for yourself, your family and people around you. Be a inspirer to others to keep your health for as long as you can. So ఈ తర ఈ ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఇయర్ ఆఫ్ హీలింగ్గా దీన్ని పరిగణించి మీ ఆరోగ్యాన్ని మంచిగా చేసుకోమని అందరి తరఫున కోరుతున్నాను. Thank you very much.